హలో అండి, welcome to our channel. ఈరోజు మనం గోంగూర చేసుకుందాము. దీనికోసం రెండు గోంగూర కట్టలు తీసుకొని నీట్గా కడిగి ఇసుక లేకుండా కడుక్కోవాలండి. నీట్గా ఇసుక లేకుండా కడిగి పెట్టుకున్నాను. దీనిలో రెండు టమోటాలు పండినవి చిన్నవి వేసుకుంటున్నానండి నేను. ఇది చప్పిడి గోంగూర, అందుకని ఇందులో ఎక్కువ కారం కూడా ఉండదు. రెండే రెండు పచ్చిమిర్చి, అది కూడా పులుపు అడ్జస్ట్ చేసుకోవడం కోసం వేస్తున్నాను. ఇది స్టవ్ మీద పెట్టుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకుందాము. అండ్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అండి, చిన్న టీ గ్లాస్ అంత చాలు సరిపోతుంది. ఆ వాటర్ అయితే ఆ వాటర్తో ఉడికిపోతుందండి గోంగూర. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ బాయిల్ చేసుకుందామండి. రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పి మళ్ళీ మూత పెట్టుకుందాము. కొంచెం ఉడికింది గోంగూర అయితే. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు బాయిల్ చేసుకుందామండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, టమోటా కూడా మెత్తగా అయిపోయింది. మనం వేసిన రెండు పచ్చిమిర్చి కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇది మనం స్ట్రెయిన్ చేసుకుందామండి. గోంగూర కొంచెం వగరొస్తుంది, డైరెక్ట్ మనం మెదుపుకుంటే లైట్ వగరుగా అనిపిస్తుంది. మనం పచ్చిమిర్చి అవన్నీ వేసి నూరుకుంటే తెలియదు, కానీ ఇలా కారం లేకుండా నూరుకున్నప్పుడు మాత్రం స్ట్రెయిన్ చేసుకోవాలి. వాటర్ ఉన్నాయంటే చేదుగా అనిపిస్తుంది, కొంచెం వగరుగా అనిపిస్తుంది గోంగూర. అందుకోసమని చల్లారినాక మనం ఇందాక ఉడకబెట్టుకున్నాం కదండి గోంగూర, అదే బాండీలో మెదుపుకుందాం పప్పు గుత్తితో. ఇది మిక్సీ వేయకూడదు, మిక్సీ వేస్తే టేస్ట్ బాగుండదండి గోంగూర. చిన్నగా పప్పు గుత్తి తీసుకొని కచ్చాబచ్చాగా మెదుపుకుందాము. ఊరికనే మెదుగుతుందండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాం, సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. ఈ గోంగూరలో ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది, అలాగే సి విటమిన్ కూడా ఉంటుంది. గోంగూర మెదిగిపోయిందండి. మనం ఇప్పుడు స్టవ్ పై స్టవ్ మీద ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చల్లమిరపకాయలు ఉన్నాయి కదా, ఈ చల్లమిరపకాయలని ఫ్రై చేసుకుందాము. హైలో పెట్టొద్దండి స్టవ్, సిమ్లోనే పెట్టుకోండి. ఎక్కువ హైలో పెడితే తొందరగా వేగిపోయి మాడిపోయినట్టు అయిపోతుంది. అందుకని సిమ్లోనో మీడియంలోనో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలండి. ఇవి వేగిపోయిన తర్వాత చూడండి వేగిపోయినాయండి. ఇప్పుడు ఇది స్ట్రైనర్లో గాలిపోని డబ్బాలో పెట్టుకోవాలండి, లేదంటే ఊరకనే మెత్తబడిపోతాయి. ఇప్పుడు ఇదే కా దానిలో ఆయిల్ వేసుకొని మనం కొంచెం తాలింపు వేసుకుందామండి గోంగూర కోసం. తాలింపు గింజలు ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు యాడ్ చేసుకుందాము. మినప్పప్పు, ఇది కొంచెం ఫ్రై అవ్వాలండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఎండుమిర్చి ఒకటి యాడ్ చేసుకుందాము. అండ్ జీలకర్ర అండి, జీలకర్ర కూడా వేసుకుందాం, ఒక స్పూన్ జీలకర్ర అండ్ కొంచెం మెంతులు. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. వెల్లుల్లి రెబ్బలండి కొంచెం కట్ చేసుకొని చిన్న చిన్నగా వేసుకున్నాను. మీరు కావాలంటే దంచుకొని వేసుకోండి. ఆనియన్ ఒక చిన్న ఆనియన్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నానండి. ఇంగువ ఇంగువ అనేది చాలా బాగుంటుంది ఈ గోంగూరలో పులుపు కాబట్టి. కొంచెం కరివేపాకు వేసుకుందామండి ఇప్పుడు మనం. మీరు కావాలంటే కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత గోంగూర ఉంది కదండి, మనం ఆల్రెడీ స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర, ఇది యాడ్ చేసుకుందాము. ఈ గోంగూర అనేది మనం ఇలాగే దంచుకుంటే బాగుంటుందండి. మిక్సీ వేసుకుంటే మరీ మెత్తగా పేస్ట్ అయితే టేస్ట్ ఉండదు. అలాగే మెదుపుకోండి, లేదా రోట్లో వేసుకొనైనా చిన్నగా దంచుకోండి. ఆయిల్లో ఇగో టూ మినిట్స్ అన్నా సిమ్లో పెట్టుకొని గోంగూర అనేది ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుండిద్దండి. ఆయిల్ అలా ఫ్రై అవ్వటం వల్ల ఆనియన్స్తో ఆనియన్స్ అనేది ఎక్కువ వేగనివ్వద్దండి. గోంగూరలో ఆనియన్స్ పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది గోంగూర. చూడండి, కలుపుకుంటూ ఒక వన్ నిమిషం ఒక నిమిషం తర్వాత చూద్దాము, గోంగూర ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. గోంగూర అండ్ చల్లమిరగాయలు రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. గోంగూర పుల్లగా, ఉప్పుగా, కారం కారంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to Sravanthi creations. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి.